ముదిరాజ్ బంధువులకు అందరికీ ప్రార్థన. jai mudhiraj media ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi, hello, welcome to jai mudhiraj media. Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం వీరోజిపల్లి గ్రామంలో మండల ముదిరాజ్ సమన్వయ కమిటీ సమావేశం వారానికి 2 గ్రామాల్లో ముదిరాజుల ఐక్యతను సాధించడంలో భాగంగా ముదిరాజ్ పెద్దలు 4వ సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మండల అధ్యక్షులు పల్లెబోయిన punnayya mudhiraj, పట్టణాధ్యక్షులు జోడు రవి ముదిరాజ్, మండల ముదిరాజ్ ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ బి రవీందర్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ పుట్టి అశోక్, బద్దారం మాజీ సర్పంచ్ గాజుల వెంకటేశం ముదిరాజ్, మండల ముదిరాజ్ ఉపాధ్యక్షులు మాజీ సర్పంచ్ బి రవీందర్ ముదిరాజ్, బద్దారం మాజీ సర్పంచ్ గాజుల వెంకటేశం ముదిరాజ్, మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, నిజున రమేష్ ముదిరాజ్, కాగితం సాయిలు ముదిరాజ్, ఉత్తూరు విఠల్ ముదిరాజ్, వీరేశం ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, సంగమయ్య ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, ఎంబరి సీను ముదిరాజ్, virojipally mudhiraj సంఘ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
వీరోజిపల్లి గ్రామస్తులకు, కులస్తులకు నా యొక్క నమస్కారం. శంకరంపేట, పెద్ద శంకరంపేట మండలం, మెదక్ జిల్లాలో మేము ఫస్ట్ సారి సమన్వయ సమితి అని, సమన్వయ కమిటీ అని ఒకటి తయారు చేసుకున్నాం. వచ్చిన సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. కులం అంటే బలం, కులం అంటే ధైర్యం, కులం అంటే ఏదంటే అది సాధిస్తాం. కులం అంటే మతం. కులం లేనిది మనం లేం. అయితే కులం లేనిది మనం లేమంటే ఈడే శంకరంపేట మండలంలోనే కాదు, మొత్తం ఆంధ్ర, తెలంగాణ మొత్తం మనము ఏకంగా అయ్యే కోరానికి, BCD నుంచి Aలో కలిపే కోరానికి ఎన్నో రోజుల నుంచి మనం 2003లో కూడా మనము జింకానా గ్రౌండ్కి పోయినాం, భారీ ఎత్తున పోయినాం. ఆ కాసాని జ్ఞానేశ్వర్ అప్పుడు మీటింగ్ పెట్టింది కదా, తెలుసు కదా మీకు అందరికీ. మనం పోయినాం కదా అప్పుడు, కొన్ని లారీలు నింపుకొని పోయినాం. ఇటు మంచిగా అది ఒక రాజకీయ నాయకుని సభ లెక్క అయింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తే ఆయన మస్తు తీసుకుపోయిండు, కొంతవరకు తీసుకుపోయిండు. దగ్గరకు పోయినాక తీసేస్తే మళ్ళీ కోటి సంతకాలు కూడా తయారు చేసి ఇచ్చి బీసీలు అందరూ ఇది చేసినప్పుడు ఢిల్లీ కోర్టులో అదేమది సుప్రీం కోర్టులో నడిచింది మొన్నటిదాకా. నడిచి కూడా వాళ్ళు ఏమన్నారంటే రాష్ట్రంలోనే చేసుకోవాలని చెప్పారు. పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పి వీళ్ళు కూడా వచ్చారు. ఇక ఇస్తారా సస్తారా తెలియదు. ఇప్పుడు రేపు రాబోయే పోలీస్ కృష్ణన్న వర్ధంతి రోజు 1వ తారీఖు, రేపు డిసెంబరు వచ్చే నెల 1వ తారీఖు పెద్ద భారీ ఎత్తున మనము రోడ్లన్నీ దిగ్బంధం చేసే కొరానికి కాసాని వీరేష్ అనే తన జ్ఞానేశ్వరాల కొడుకు ఆయన వీరేశం పిలుపునిచ్చిండు. మరి దాని ప్రకారంగా మనం అంతకు ముందుగానే మనము వాళ్ళు వీళ్ళు ఇస్తారని కాదు, మనం మన మండలం మంచిగానే ఉన్నది. ఇప్పుడు మనము ఈడ వార్డ్ నెంబర్ మనోడు నిలబడితే వేరోనికి వెయ్యద్దు ఓటు. మనోనికి వేయాలి. ఏడంగా అయినా సరే ఎప్పటికున్నా మనకు మనోడు మనకైతాడు, కాడనే విషయం ఉండదు. దాని తర్వాత సర్పంచ్ మనోడు నిలబడ్డాడు అనుకో, ఆయనకు మనం సర్పంచ్కు మనోనికి వేయాలి. ఇప్పుడు నువ్వైతావు, రేపు ఇంకోడు అవుతాడు, రేపు ఇంకోడు అవుతాడు. నాకు ఆయన అయితే నాకేం వస్తుందని కాదు, మనోడు రేపు పొద్దుగా నేను ఎటు పోతూ ఉంటా, నా కొడుకు హుషారుగా ఉంటాడు. అట్లా అటువంటి పరిస్థితి అవుతుంది. మరి మనము ఈ BCD నుంచి ఏలోకి వచ్చే కొరానికి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. మనం శంకరంపేట మండలంలో ఏకతాటి పైకి వస్తే మీరు నిలబడుండ్రే అనే పరిస్థితికి రావాలి. జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, ఎంపీటీసీ కానీ, అరే మీ పబ్లిక్ బాగున్నారు మీరే నిలబడుండ్రు అంటారు. అవి ఒక్కిళ్ళు ఉన్నోడేమో నిలబడుతున్నాడు, ఇంత జనాభా ఉన్నోళ్ళం మనము ఎటు పోతున్నాం, మన లెక్క ఎటు పోతున్నది, మన కథ ఎటు పోతున్నది. అట్లా కాకుండా ఇప్పుడు ఇప్పటికన్నా కానీ ఇంతవరకు దాకా మనం ఎడ్డియో గుడ్డో ఉన్నది. ఇప్పుడు తెలివి వచ్చింది కొంతమందికి, పిల్లలు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అయ్యారు. అది ఎంత 10 దాకానే చదువుతున్నారు, 10 కంటే ఎక్కువ చదువుతలేరు. ఎందుకంటే 10 సార్లు అనుకుంటున్నారు. కానీ జాబ్ వచ్చిన దాకా, తెలివి వచ్చిన దాకా, డిగ్రీ దాకా కూడా మనం చదివిపిస్తే బాగుంటుంది పిల్లలకు. చదువుతో కూడా, చదువుతోనే నీకు అన్నీ అయ్యేది, ఏది వచ్చినా తెలివి వచ్చినా ఏది వచ్చినా. ఇప్పుడు ఈ ఇంత పూర్తిగా మనం ఇట్లా కూర్చుంటున్నామంటే కొంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు మనదిరా మనదిరా అనేది కొంతవరకు నడుస్తున్నది భజన ఎప్పుడైనా కానీ. ఈ మరి మీరే నిలబడుండ్రే అనేటటువంటి పరిస్థితి తీసుకురావాలి. ఇప్పుడు నేను ఓకే చేస్తా నీ దగ్గరికే వస్తా అన్నటువంటి పరిస్థితి మనోళ్ళది ఉన్నది. అట్లా ఉండకూడదు. వాళ్ళు పిలవాలి మనకు, రా మీరు రండ్రి కుర్చేసుకొని కూర్చుండబెట్టి మనకు సీట్ ఇవ్వాలి. అటువంటి పరిస్థితి తెచ్చుకోవడానికి మనం అందరం ఏకతాటిపైకి రావాలి. అన్నీ ఇప్పుడు ఫస్ట్ రామస్పల్లి చేసినాం, రెండోది సంగారెడ్డిపేట చేసినాం, మూడోది కొత్తపేట. ఆడ ఏడ పోయినా కానీ ఎంత మంచి తెలివి ఉంది అనుకున్న మనోళ్ళకు, ఎంత మంచి స్పందన ఉన్నదంటే ఈ మంది చాలు. ఇప్పుడు వీళ్ళందరూ పోయి చెప్తే ఇటు ఏం జరిగింది అనేది కలుపులల్లో కానీ, నాట్లల్లో కానీ, కోతలల్లో కానీ, కుప్పలలో కానీ ఏడున్నా కానీ, ఆ మోసేటి దగ్గర కోసేది ఏడైనా కానీ ఈ మాట నడుస్తుంది. ఏం మీటింగ్ పెట్టారు మీరు ప్రతి ఒక్కరు తెలుసుకుంటాడు. మనోళ్ళు తక్కువ తెలుసుకుంటాడు, అవతలోడు ఎక్కువ తెలుసుకుంటాడు. కాబట్టి మనం మనోళ్ళు తెలుసుకునే కురానికి మనోళ్ళు తెలియకున్నా కానీ ఇట్లా చేయాలరా మనం అని చెప్పేసి మన బంధువులకు కానీ, మరి ఇంకా వేరే ఊర్లలో కూడా ఉంటారు కదా పక్క ఊరు, మనం ఎంపీటీసీ నిలబడ్డాం అనుకో, దీని కిందకి జూకాలు సంగటిపేట వస్తుంది. సంగటిపేటలో ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి కూడా చెప్పాలి. మీరు చెప్పి ఇది ఈ విధంగా నడిపిస్తే మంచిగా ఉంటుంది. మరి మనం BCD నుంచి ఏలోకి మార్చే కోరానికి ఈ అందరము ఒకతాటిపైకి వచ్చే కోరానికి అంటే మేము ఈ మన మండల్లో మొదలు నడిపిస్తున్నాం అటో ఇటో, ఏడాదికో నాడు అది ఏంది, క్యాలెండర్ గురించి కానీ, లేకపోతే ఏదైనా బయటికి పోయే ప్రోగ్రామ్ ఉంటే మేము వాళ్ళు పిలుచుకుంటున్నాం. మీకు తెలుస్తలేదు, మీకు అందరికి కూడా తెలవాలి. ఇప్పుడు ఈ మీటింగ్ మీరు ఈడున్నారు కదా, ఒక నలుగురు పిల్లలు శంకరంపేట నుంచి, ఇప్పుడు ఈ వీరోజిపల్లి నుంచి తయారు కావాలి, మా ఎంబడి రావాలి. నలుగుట్లకెళ్ళి ఇద్దరా ఒకలా తయారు ఉండాలి. తను ఒకటి తెలుసుకుంటున్నాడు, తను వస్తున్నాడు, అన్నిటికీ వస్తున్నాడు మాకు. అప్పుడు కర్ణ వెంకటేశం సార్ వచ్చి ఈడ జెండా ఎగరేసి నుంచి అప్పుడు మీకు సంఘం అప్పటి నుంచే కదా ఎక్కువ గట్టిగా ఏర్పాటు చేసిండు. తను కూడా ఏం తక్కువ చేస్తలేడు మీకు అందరికీ. ఇది మన ఏమది ఫిషర్మెన్, చేపల సంఘంలో ఈడ పేరు రాకపోతే మీకు ఇంకా వేరే దిక్కలకెళ్ళి ఏదన్నా అవన్నీ చేసేది మాకు తెలుసు. ఇవి చేస్తున్నది కూడా మాకు తెలుసు, మీకు చేసిండు అనేది కూడా మాకు యథార్థం ఉన్నది. మరి మీకు ఎట్లున్నా కానీ ఎట్లయినా మనోడే, ఇంకోడైనా మనోడే ఉండాలి, మనం వేరోడు ఉండకూడదు అని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం.
Jai mudhiraj! Jai mudhiraj! Jai jai mudhiraj! Jai mudhiraj! Jai mudhiraj!